అమీన్పూర్ మండలం కేంద్రంలో 50 కోట్ల విలువైన 5వేల గజాల భూమిని తప్పుడు ధ్రువపత్రాలతో కబ్జా చేస్తున్న వారిపై ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ప్రజావాణిలో కలెక్టర్ క్రాంతి వల్లూరుకు వినతిపత్రం ఇచ్చిన బీరంగూడ ప్రజలు.
వేసేసి ఈ గవర్నమెంట్ ల్యాండ్ కోసం కబ్జా చేస్తారు. ఈ మధ్య కాలంలో చాలా అవుతున్నాయి. ఇది ఒకటి అంశం మేడం, దాన్ని కబ్జా చేస్తూ ఉన్నారు పెద్ద ఎత్తున. అయితే ఒకసారి మెంబర్ కాల్ చేస్తే మళ్ళీ ఆపారు, మళ్ళీ కన్స్ట్రక్షన్ అయ్యింది. అయిపోయిన సమయంలో ఏంటి సర్వే అవుతుంది, సర్వే వచ్చిన సర్వే రిపోర్ట్ ఇచ్చారు, సర్వే రిపోర్ట్ ఇవ్వలేదు, సర్వే చేశారు, రిపోర్ట్ 3 రోజులు ఇస్తాను. ఈ లోపు పిల్లలు నుంచి పెద్ద గవర్నమెంట్ పెట్టేసారు, గేట్ పెట్టారు. ఇది ఇట్లా 50 కోట్ల కుమారుడు అమీన్పూర్లో ఈ డాక్యుమెంట్ ఎవరైతే రిజిస్టర్ పోయి వాళ్ళకే చేస్తారు. వాళ్ళు అన్ని తప్పు డాక్యుమెంట్స్, ల్యాండ్ 842 844 పేరు డాక్యుమెంట్స్. మేము ఇక్కడ అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ గ్రామ ప్రజలమంతా కూడా కలెక్టర్ కార్యాలయానికి రావడం జరిగింది. ముఖ్యంగా అమీన్పూర్లో భూ కబ్జాదారులు అనేక రకాలుగా డాక్యుమెంట్లు సృష్టిస్తూ దొంగ అనేటోడు ఉట్టిగా వస్తలేడు మా దగ్గరికి, దొంగ అనేటోడు కాగితం పెట్టుకు వస్తున్నాడు. ఆ కాగితాలతోని వందల కోట్ల కుంభకోణం జరుగుతూ ఉంది అమీన్పూర్లో. ప్రభుత్వ స్థలాలలో సర్వే నంబర్లు, పట్టా సర్వే నంబర్లు వేయాలి, ఆ డాక్యుమెంట్ పెట్టుకుని రావాలి, ఈ ప్రభుత్వ భూములు కబ్జా చేయాలి. ఒకటి కాదు, రెండు కాదు. మరి ప్రస్తుతం ఇది ఒక మంచితనంగా మాత్రమే ప్రభుత్వ సర్వే నంబరు 993 సర్వే నంబర్లో ప్రభుత్వ స్థలం ఉంటే దానికి 844, 842 సర్వే నంబర్లు వేసి మరి డాక్యుమెంట్ సృష్టించి దాదాపు 5,000 గజాల పైన, అంటే దాదాపు దాని విలువ 50 కోట్లు, 50 కోట్లు విలువ చేసే భూమిని మరి కబ్జాకు పాల్పడుతున్నారు. బినామీ పేర్లతోని దొంగలు చేస్తా ఉన్నారు. సర్వే చేసినాం, సర్వేకి అప్లై చేసినాం, సర్వే వచ్చి చేస్తుంటే సర్వే చేసి అద్దు పందులు పడకుండా మరి రిపోర్ట్ మేము 3 రోజుల తర్వాత ఇస్తామని చెప్పి వెళ్ళిపోయారు. దాని కారణంగా మరి రిపోర్ట్ తర్వాత ఇస్తామని వెళ్ళిపోయిన తర్వాత ఈ భూ కబ్జాదారులు మరి గేటు ప్రహారీ నిర్మిస్తుంటే దాన్ని మా గ్రామస్తులు అడ్డుకుంటే పిఎస్ గారు వాళ్ళు పిలిచి మా గ్రామస్తులను లోపల కూర్చోబెట్టాడు.
కానీ కబ్జాదారులు మాత్రం వాళ్ళు నిర్మాణం కొనసాగించారు. ఈ విషయమై స్థానిక తహసీల్దార్ ఫిర్యాదు చేయగా మేము రిపోర్ట్ వచ్చినాక మేము యాక్షన్ తీసుకుంటామన్నారు. రిపోర్ట్ వచ్చే వరకు ఆపండి అంటే కూడా ఆపలేరు. బాజాప్తా ఇవాళ 50 కోట్ల విలువ చేసే భూమిని ఇవాళ ప్రహారీ నిర్మించి, గేట్ నిర్మించి ఇవాళ కబ్జాకు పాల్పడుతున్నారు. దురదృష్టకరం, అమీన్పూర్లో అనేక రకాలుగా ఈ పాండురంగారావు అనే వ్యక్తి, ఆయన లేఅవుట్ ఎంత, ఆయన లెక్క ఎంత, ఆయన మరి పక్క నంబర్ చేసేసి ప్రభుత్వ స్థలాల్లో రిజిస్టర్ చేస్తున్నారు. ఈ సందర్భంగా ఈ పాండురంగారావు అనే యజమానిపై త్వరలో మేము సివిల్ కేసు కూడా కేసు నమోదు చేస్తాము. ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి ఇస్తాము. ఆయన ల్యాండ్ ఎంత, ఆయన సర్వే నెంబర్ ఎంత, ఆయన భూమి ఎంత, ఆయన ఎంతమంది డాక్యుమెంట్ చేస్తుండు, ఈ విధంగా ఎంతమంది మోసం చేస్తున్నాడు, తప్పు డాక్యుమెంట్ సృష్టిస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం, కలెక్టర్ గారికి ఈరోజు మేము విన్నవించడానికి వచ్చాము. ఖచ్చితంగా వారిపై కఠిన చర్య తీసుకోవాలి, ఈ భూ కబ్జాలు ఆపాలి. ఖచ్చితంగా కలెక్టర్ గారు స్పందించి ఈ విషయమై మరి ఆరాధిస్తే అన్ని కోట్ల కుంభకోణాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. కాబట్టి స్థానిక కలెక్టర్కు మేము గ్రామస్తులం విన్నవిస్తున్నాం, ప్రభుత్వ భూములు కాపాడండి, ప్రజల ఉపయోగం అర్థం ఏమైనా పనులు చేయండి. అమీన్పూర్ ఇంత పెద్ద మున్సిపాలిటీ, అక్కడ ఒక క్రీడా మైదానం లేదు, ఒక పోలీస్ స్టేషన్ సొంత భవనం లేదు, మున్సిపల్ కార్యాలయం సొంత భవనం లేదు. అనేక రకాలుగా ఈ విధంగా ప్రజలకు ఒక వైద్య హాస్పిటల్ లేదు అక్కడ. ఈ విధంగా ప్రజలకు ఉపయోగపడిన నిమిత్తము వందలాది ఎకరాలున్న, వేలాది ఎకరాలున్న ప్రభుత్వ భూములు కబ్జా గురవుతుంటే, మరి అనేక దొంగ డాక్యుమెంట్లతో వచ్చి కబ్జా చేస్తుంటే మరి ప్రభుత్వ అధికారులు స్పందించకపోవడం దారుణము. మరి ప్రభుత్వ అధికారులు కూడా ఆ భూ కబ్జాదారులకు ఒత్తాసు పలకడం మరి శోచనీయము. ఖచ్చితంగా ఎవరైతే భూ కబ్జాదారులకు ఒత్తాసు పలుకుతుందో వాళ్ళపై చర్యలు తీసుకోవాలి. భూ కబ్జాదారులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. తక్షణమే 993 సర్వే నెంబర్ ఈ తప్పు డాక్యుమెంట్ వచ్చిందో ఆ భూమిని ప్రభుత్వం వెంటనే స్వాధీనం చేసుకోవాలి. గ్రామస్తులకు హ్యాండ్ ఓవర్ చేయాలని ఈ సందర్భంగా ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
Thanks for watching NV News. Please like, share, and don't forget to comment. Please subscribe our channel and press bell icon.